హాయ్ అండి, నమస్తే. ఇవాళ మన వీడియో వచ్చేసి LG washing machine tub clean అయితే చేస్తున్నానండి. ఈ పౌడర్ వచ్చేసి నాకు వాషింగ్ మిషన్ కొన్నప్పుడే ఇచ్చారనమాట, 4 ప్యాకెట్లు ఎన్నో. ఇక్కడ వచ్చేసి మనం ప్యాకెట్ అంతా కూడా పోసేసేయాలి. ఇక్కడ ఓపెన్ చేసి మనం బట్టలు ఉతికేటప్పుడు లిక్విడ్ ఎక్కడైతే వేస్తామో ఆ ప్లేస్లో అయితే వేసేసేయండి. వేసేసిన తర్వాత ఇంకా లోపలికి పెట్టేసుకొని చూస్తున్నారా టబ్ అంతా కూడా ఇంకా మూత పెట్టేసి ఇక్కడ ఉంది చూడండి టబ్ క్లీన్ అని ఉంటుంది. ఈ బటన్ మీదకి మనం ఈ యారో మార్క్ని తీసుకొచ్చి ఆన్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఆన్ చేశాను. ఇప్పుడు మనం డోర్ వేసేసేయాలి. ఫస్ట్ డోర్ వేసేసిన తర్వాత దీని బటన్ని ఇక్కడ టబ్ క్లీన్ దగ్గరికి తీసుకురావాలి. తీసుకొచ్చేసి మీరు దాని మీద పెట్టి ఇంకో ఓకే చేసేసేయాలండి. కింద కాదు, ఓన్లీ టబ్ క్లీన్ దగ్గర పెట్టేసి ఓపెన్ చేసేసేయాలి. ఇక్కడ వచ్చేసి దగ్గర దగ్గర మనకి గంట పైనే పడుతుందండి టబ్ క్లీన్కి. ఆన్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి టైం అనేది చూపిస్తుంది అనమాట. ఇదిగోండి, ఏం లేదు, లోపల ఇంకా నీళ్ళు లాక్కుంటూ తిరుగుతూ ఉంటుందన్నమాట. అంతే, గంట 10 నిమిషాల పైన అలా తీసుకుంటుంది టైం వచ్చేసి. ఇదిగోండి, గంట 12 నిమిషాలు అంటే ఇంకా ఎక్కువనే తీసుకుంది. నేను మధ్యలో తీస్తున్నట్టున్నాను వీడియో. గంట 20 నిమిషాల దాకా తీసుకుంటుంది నాకు తెలిసి. ఇంకా ఇంతే, మనం వదిలేసేయడం అలాగా టబ్ క్లీన్ అదే చేసుకుంటుంది. పౌడర్ అంతా కూడా తీసుకుంటూ, అంటే ఇంకా మనకి నురుగు కూడా వస్తుంది, సర్పు నీళ్ళనే నురుగు కూడా వస్తుంది అనమాట. ఆ ప్యాకెట్స్ కావాలంటే మనకి LG washing machine వాళ్ళు తెమ్మన్నా తెచ్చి పెడతారండి. కంప్లైంట్ ఇస్తాం కదా, అలాంటప్పుడు వాళ్ళని తెమ్మన్నా తెస్తారు. లేదంటే మనకి మార్కెట్లో కూడా దొరుకుతాయి అనుకుంటా. ట్రై చేయాలి సార్, నాకైతే ఫ్రీ ఇచ్చారు.